సమస్యలు చెబితే తాను తక్షణమే పరిష్కరిస్తానని భీమిలి వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ముత్తంశెట్టి శ్రీనివాసరావు భరోసానిచ్చారు. ఆదివారం జీవీఎంసీ జోన్ టూ ఐదవ వార్డులో ఆయన ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. గడప గడపకు వెళ్లి స్థానిక సమస్యని అడిగి తెలుసుకున్నారు. అనంతరం అక్కడి లక్ష్మీ టవర్స్ వద్ద ఏర్పాట్లు చేసిన సమావేశంలో అవంతి మాట్లాడారు. జగనన్న ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు దేశవ్యాప్తంగా పేరొందాయని అన్నారు. ఈ ఐదేళ్ల కాలంలో భీమిలి నియోజకవర్గంలో తాను చేసిన అభివృద్ధిని వివరించారు. ఫ్యాన్ గుర్తుపైన ఓటేసి తనను ఎమ్మెల్యేగా, ఎంపీగా బొత్స ఝాన్సీని భారీ మెజార్టీతో గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. కార్యక్రమంలో భాగంగా వైసీపీ రాష్ట్ర సంయుక్త కార్యదర్శి, మాజీ కార్పొరేటర్ పోతిన హనుమంతరావు, లక్ష్మీ టవర్ గృహ సముదాయ సంఘం సభ్యులు చంద్రశేఖర్, శ్రీనివాస్, దుర్గారావు, విశ్వనాథం, రామారావు, సత్యనారాయణ, జగదీష్, అప్పారావు తదితరులు అవంతి శ్రీనివాస్ను ఘనంగా సత్కరించారు.
కానీ డ్రైన్స్ కానీ మీరు చూస్తున్నారు కదా పేపర్లో. ఒక విఐపి విఐపి కాదు, వివిఐపి, ఒక వివిఐపి వచ్చి మన సిటీలో ఉంటే అక్కడ రోడ్స్ కానీ, డ్రైన్స్ కానీ, పవర్ కానీ, శానిటేషన్ కానీ ఏ ప్రాబ్లమ్స్ ఉండవు. తర్వాత ఇన్వె ఇన్వెస్టర్స్ ఎక్కువ మంది వస్తారు. ఫోకస్ మొత్తం ఆ సిటీ మీద ఉంటుంది. సీఎం ఉంటే ఫోకస్ మొత్తం ఆ సిటీ మీద ఉంటుంది, ఇన్వెస్టర్స్ వస్తారు. తర్వాత ఇండస్ట్రీస్ వస్తాయి, ప్లస్ పెద్ద పెద్ద ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్స్ వస్తాయి. సో అవన్నీ వస్తే మన ప్రాంతం అభివృద్ధి చెందుతుంది. ఈ విశాఖ మరి హైదరాబాద్తో పోటీ పడే సత్తా ఉన్న నగరం విశాఖ ఉండే. కాబట్టి తప్పనిసరిగా మరి విశాఖను ప్రేమించేవాళ్ళు, విశాఖలో జీవించేవాళ్ళు మరి మరి పార్టీలకు అతీతంగా జగన్ గారి నాయకత్వాన్ని కోరుకోవాలి. ఎందుకంటే ఆయన ముఖ్యమంత్రిగా ఇక్కడ పరిపాలన రాజధాని చేస్తే సో మన ప్రాంతానికి ఉజ్వలమైన భవిష్యత్తు ఉంటుంది విద్యా ఉపాధి విషయంలో. అది మీ అందరూ కూడా తెలియజేసుకుంటూ, తర్వాత కరప్షన్, ఏ రాజకీయ నాయకుడికైనా బిగ్గెస్ట్ ఛాలెంజెస్ రెండు ఉంటాయి, ఏ ముఖ్యమంత్రికైనా ప్రధానమంత్రికైనా. ఒకటేమో పేదరిక నిర్మూలన, ఎరాడికేషన్ ఆఫ్ the poverty, రెండోదేమో corruption, against the corruption, everybody has to fight. So ఈ ఐదు సంవత్సరాల కాలంలో మీరు ఎక్కడన్నా విన్నారా, చూసారా కరప్షన్ గురించి? ఏ మున్సిపల్ ఆఫీస్ కానీ, గవర్నమెంట్ ఆఫీస్ కానీ, సచివాలయ ఆఫీసులో కానీ, ఎక్కడైనా కానీ మరి మూడు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలు ప్రజాధనాన్ని వాళ్ళ కులం ఏంటి, మతం ఏంటి, ప్రాంతం ఏంటి, పార్టీ చూడకుండా అర్హత ఉన్నటువంటి ప్రతి పేదవాడికి కూడా ఈ సంక్షేమ కార్యక్రమాలు ఇవ్వడం జరిగింది. అదే కొంతమంది గవర్నమెంట్ ఎంప్లాయీస్ వీళ్ళందరూ మేము ఉద్యోగాలు చేసి ట్యాక్స్ కడుతున్నాం, వీళ్ళు ఫ్రీగా డబ్బులు వేసేస్తున్నారు జగన్ గారు అనుకుంటున్నారు. ఫ్రీగా డబ్బులు వేయట్లేదు ఆయన. మీరు ఆలోచించండి, మీరు గవర్నమెంట్ ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్ అనుకుందాం, మీకు డ్రైవర్ ఉంటాడు. మీ డ్రైవర్ కంఫర్టబుల్గా లేకపోతే మీరు ఆఫీస్ మిమ్మల్ని తీసుకెళ్ళగలరా? దేని దాన్ని కుదిలేస్తాడు. లేదా మీరు మీ ఇంట్లో కుక్ ఉంటుంది, ఏమ్మా మీరు వైఫ్ అండ్ హస్బెండ్స్ ఇప్పుడు అందరూ జాబులు చేస్తున్నారు, మీ ఇంట్లో సర్వెంట్ని కుక్కని పెట్టుకుని వెళ్తారు. సో వాళ్ళు కంఫర్టబుల్గా లేకపోతే, రిలయబుల్గా లేకపోతే మీరు ఆఫీస్కి వెళ్ళి ఆ, కాన్ఫిడెంట్గా పనిచేయగలరా? మీ అటెన్షన్ అంతా ఇక్కడే ఉంటుంది, మీరు మనసు అక్కడ ఆఫీస్కి వెళ్ళే కదా. అంటే సమాజంలో అందరూ బాగుంటేనే మనం బాగుంటాం. మన ఒక్కరికే గవర్నమెంట్ జాబ్ వచ్చింది, మన ఒక్కరే ఎమ్మెల్యే అయ్యో, మన ఒక్కరే మినిస్టర్ అయ్యో, మన ఒక్కరే బాగుంటే చాలు, మిగిలిన బాగుపడదంటే వాళ్ళు బాగుపడితే మనం కూడా బాగుంటాం. ముఖ్యంగా అట్టడుగు వర్గాలు, పేదవారు ఎవరైతున్నారో ఈ సమాజంలో వాళ్ళందరూ బాగుంటేనే మిగిలిన వర్గాలు బాగుంటారు. అందుకు ఆయన ఈ సంక్షేమ కార్యక్రమాలు ఇస్తున్నారు తప్పనిచ్చి డబ్బులు ఎక్కువ కాదండి. రాష్ట్రం విడిపోయిన తర్వాత మన ఆర్థిక పరిస్థితి మీ అందరికీ తెలుసు, జీతాలు కూడా డబ్బులు లేని పరిస్థితి. అలాంటి పరిస్థితుల్లో కూడా ఆయన ఇచ్చిన హామీలు కానీ ఎవరి హామీలు కానీ మూడు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలు ఒక్క రూపాయి కూడా అవినీతి లేకుండా ఇచ్చినటువంటి ఏకైక ముఖ్యమంత్రి ఈ దేశంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. అది మామూలు విషయం కాదు. డబ్బులు ఇస్తే ఆ డబ్బులు పేదవాడు దాచుకోడు, డబ్బున్న వాళ్ళలాగా. పేదవాడు ఏంటంటే ఆ డబ్బులు ఖర్చు పెట్టేస్తాడు, ఆ డబ్బు మళ్ళీ మనీ సర్క్యులేషన్ అవుతుంది. మనీ సర్క్యులేషన్ అవుతే మార్కెట్లోకి వస్తుంది. మార్కెట్లోకి వస్తే టర్న్ ఓవర్ పెరుగుతుంది, టర్న్ ఓవర్ పెరిగితే ఆటోమేటిక్గా జిఎస్డిపి కానీ ఇవన్నీ పెరుగుతుంది. కాబట్టి అందుకనే మీరు చూడండి, కరోనా టైంలో కూడా మన రాష్ట్రం ఎక్కడ కూడా ఇబ్బందులు లేదు, రెస్ట్రిక్షన్లు లేదు. తప్పనిసరిగా సంక్షేమం పక్కన, అభివృద్ధి పక్కన రెండు కూడా ఆయన చేయగలిగాడు కాబట్టి చాలా సాహసోపేతంగా మరి వాళ్ళ ప్రజలంతా కూడా ఏకపక్షంగా ఆయన కోరుకుంటున్నారు. కాబట్టి తప్పనిసరిగా మీరు కూడా ఈ ఐదు సంవత్సరాల కాలంలో మీరు చూశారు, భీమిలిలో రెండు వందల యాభై కోట్ల రూపాయలు సంక్షేమ కార్యక్రమాలు ఖర్చు పెట్టాం, ఒక ఐదు వందల కోట్ల రూపాయలు అభివృద్ధి కార్యక్రమాలు ఖర్చు పెట్టాం. ప్రతి ఏరియాలో కూడా ఈ వార్డు సచివాలయాలు పెట్టి అడ్మినిస్ట్రేషన్ డీసెంట్రలైజ్ చేయటం, అంటే providing the services, government services at the door step of the common citizen అనేది అభివృద్ధి చెందిన దేశాల్లో ఉంటుంది, మన దేశంలో ఉండదు. మనం ఇద్దరికి తెలుసు కదా మీకు, మా చిన్నప్పుడు మనకి ఏమైనా భోజనం కావాలంటే ఇంట్లో వంట చేసుకుని అది హోటల్కి వెళ్ళి భోజనం చేయాలి. కానీ వాళ్ళు మనం చిన్న ఆన్లైన్లో ఒక ఫోన్ కొడితే మనకి స్విగ్గీ ద్వారా వచ్చేస్తుంది. అంటే అది డెవలప్మెంట్. అది వాళ్ళు ఎవరు మీరు ఎవరు వంట చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు అంతా క్లౌడ్ కిచెన్స్ అని వచ్చింది, వంట చేయడం ఏమ్మా. సో కాబట్టి ఇప్పుడు అంతా టెక్నాలజీ మారిపోయింది కదా, పిల్లలు కూడా మనం కంటలేదు, ఐవీఎఫ్ టెక్నాలజీ వచ్చేసింది. కాబట్టి ప్రపంచం మారుతుంది, టెక్నాలజీ మారుతుంది. దాంతోపాటు మరి మన అడ్మినిస్ట్రేషన్ కూడా మారాలనే పదిహేను వేల సచివాలయాలు పెట్టి ఈ గవర్నమెంట్ ప్రొవైడ్ చేసే సర్వీసెస్ అన్నీ కూడా మీ అందరికీ దగ్గర తీసుకొచ్చారు. అదొక గ్రేట్ రిఫార్మ్ రెవల్యూషన్. రెండోది ఎడ్యుకేషన్లో చెప్పారు, హెల్త్లో చెప్పారు. ఇలా అన్ని సెక్టార్స్లో కూడా చాలా ఒక సిగ్నిఫికెంట్ గ్రోత్ కానీ, ఒక సిగ్నిఫికెంట్ అచీవ్మెంట్స్ కానీ ఆయన చేసి చూపించారు. కాబట్టి ఆయన ఓటు అడిగే హక్కు ఉంది. సో మళ్ళీ ఫైవ్ ఇయర్స్ నెక్స్ట్ రేపు ముఖ్యమంత్రిగా గెలిచిన తర్వాత ఎక్కడి నుంచి ఆయన ప్రమాణ స్వీకారోత్సవం చేస్తారు. చేసిన తర్వాత ఈ ప్రాంత అభివృద్ధికి భోగా ఇప్పుడు శంషాబాద్ ఎయిర్పోర్ట్ రాకముందు హైదరాబాద్ ఎలా ఉందో మీరు చూస్తారు, వచ్చినాక ఎలా ఉందో చూస్తారు. రేపు భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ వస్తుంది. దాంతోపాటు భీమిలి బీచ్ కారిడార్ ఇప్పుడు ఒక six lanes road via Bheemili నుంచి వెళ్తుంది. సో ఎయిర్పోర్ట్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి ఫార్టీ ఫైవ్ మినిట్స్ వెళ్ళిపోవచ్చు విశాఖపట్నం నుంచి. దాంతోపాటు టూరిజం పరంగా కూడా మీరు బీచెస్ చూస్తారు, ఎన్ని బీచ్లు డెవలప్ చేయించారు. మూడు నాలుగు బీచ్లు సాగర్ నగర్ దగ్గర కానీ, అలాగే మన మంగమారిపేట కానీ, భీమిలిలో కానీ, సో టూరిజం పరంగా కానీ, ఎకనామిక్ గ్రోత్ కారిడార్ డెవలప్ చేయడానికి కానీ, అలాగే ఈ ఫార్మా పరంగా కానీ అన్ని రకాలుగా డెవలప్ చేయడానికి అవకాశం ఉన్న సిటీ విశాఖ సిటీ. దీంతో పాటు అడ్మినిస్ట్రేటివ్ క్యాపిటల్ కూడా అయితే ఇంకా దీన్ని సూపర్ స్పీడ్లో ఉంటుంది ఈ డెవలప్మెంట్ అనేది. దాన్ని ఎవరు కూడా నోబడి will touch. కాబట్టి ఇవాళ మనకి ఒక గ్రోతింగ్ సిటీ కావాలి.